కూకట్ పల్లిలోని రంగనాయక స్వామి దేవాలయం సమీపంలోని వేల కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూమిని గత బీఆర్ఎస్ ప్రభుత్వం వెయ్యి రూపాయలకే నూట ఇరవై ఎనిమిది ఎకరాలను ఐడియల్ కంపెనీకి అప్పనంగా దారాదత్తం చేసిందని బోడుప్పల్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు చింతల శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఈ భూ కుంభకోణాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెతికి ఆ భూమిని స్వాధీనపరుచుకుని బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. బషీర్బాగ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ భూముల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి దృష్టి సారించి అన్యాక్రాంతమైన భూమిని ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకుని ఈ భూ కుంభకోణంలో పాలు పంచుకున్న వారిపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
చెరువు దగ్గర G S L G S L corporation Gulf Oil Corporation Limited company చేసిన భూ మోసం, భూ కబ్జా వెయ్యి రూపాయలకే నూట ఇరవై ఎనిమిది ఎకరాలు సేల్ సర్టిఫికెట్ పొంది గతంలో మేడ్చల్ కలెక్టర్గా ఉన్న హరీష్ అనే కలెక్టర్ గారు వెయ్యి రూపాయలకే నూట ఇరవై ఎనిమిది ఎకరాలను సేల్ సర్టిఫికెట్ ఇచ్చాడు. గత ప్రభుత్వాల పెద్దల ప్రోత్సాహంతో నూట ఇరవై ఎనిమిది ఎకరాలను వెయ్యి రూపాయలకే సేల్ సర్టిఫికెట్ ఇస్తే గల్ఫ్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు ప్రైవేట్ కన్స్ట్రక్షన్ కంపెనీలకు అప్పనంగా వేల ఎకరా వేల కోట్లకు వాళ్ళు అమ్ముకొని సేల్ డీడ్లు చేసి ఈరోజు పెద్ద పెద్ద టవర్లు అపార్ట్మెంట్లుగా మరి నిర్మాణం జరుగుతుంది. కాబట్టి నూట ఇరవై ఎనిమిది ఎకరాలు వెయ్యి రూపాయల సేల్ సర్టిఫికేట్ తీసుకొని నూట అరవై ఎనిమిది ఎకరాల దాకా అమ్ముకుంటూ వస్తున్నాడు. మూడు వందల ఎకరాల భూమిని వాళ్ళు పూర్తిగా నూట ఇరవై ఎనిమిది ఎకరాలకే సేల్ సర్టిఫికేట్ తీసుకొని పరిధి దాటి ఈ నూట అరవై ఎనిమిది ఎకరాల దాకా వచ్చిండు. ఇంకా మూడు వందల ఎకరాలు కూడా అమ్ముతాడు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇది భారీ భూ కుంభ కుంభకోణం, రాష్ట్రానికి ఆర్థికంగా భారీ దెబ్బ. గత ప్రభుత్వం చేసిన ధరణిలో పెద్ద కుట్ర ఇది. నగరం నడిబొడ్డున లక్షల కోట్లు, దాదాపు మూడు లక్షల కోట్లు విలువ చేసే భూములు ఈనాడు మన తెలంగాణ రాష్ట్ర గత పాలకులు చేసిన అప్పులో సగం అప్పు కట్టవచ్చు ఆ పైసలతోటి. లేదా ప్రజాపాలన ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి అన్న సర్కారు ఇప్పుడు పేదల స్కీములకు ఉపయోగపడే పడుతుంది ఆ డబ్బులు. లే అందులో కట్టిన బహుళ అంతస్తులు అన్నీ కూడా మన డబుల్ బెడ్రూమ్ కింద అందరికీ పేదలకు పంచిపెట్టి మిగులు భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రభుత్వ ఖజానాకు ఆ డబ్బులు తీసుకొని రాష్ట్ర అప్పు కట్ట కట్టాలి, లేదా ప్రజల ఆరు గ్యారంటీల స్కీమ్కు ఉపయోగించి మరి ఇందిరమ్మ ఇళ్ళకే కానీ ప్రజా సామాన్యునికి ఉపయోగపడే అన్ని స్కీములకు, వాళ్ళ ఎడ్యుకేషన్కే కానీ వాళ్ళ భవిష్యత్తుకే కానీ ఉపయోగపడేందుకు ఈ డబ్బులు ఉపయోగించాలని ఈ పత్రికా ముఖంగా, విలేకరుల ముఖంగా మేము మా అన్న సీఎం రేవంత్ రెడ్డి గారికి, ప్రజాపాలన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి యుద్ధ ప్రాతిపదికన మరి ఈ రెండు మూడు రోజులనే ఆ భూమి హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని ప్రభుత్వానికి మేలు చేయాలి. గత పాలకులు చేసిన మోసం భారీ కుంభకోణం. ఆ కుంభకోణాన్ని మేము బోడుప్పల్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ చింతల శ్రీనివాసరెడ్డి, నేను గతంలో తెలంగాణ ఉద్యమంలో జాయింట్ యాక్షన్ కమిటీలో చిలకనగర్ జేఏసీ చైర్మన్గా పనిచేసిన కోదండరామ్ గారు, జయశంకర్ గారి వారి పెద్ద స్కామ్ జరిగితే మాకు మనసు బా కంటి మీద కునుకు లేదు. ఇంత పెద్ద స్కీ స్కాము బంగారు తెలంగాణ చేస్తామని చెప్పి పాలకులు గద్దెనెక్కి భారీ మోసం చేసి సామాన్యులకు శతకోపం పెట్టి తెలంగాణను పూర్తిగా నగరం నడిబొడ్డున ఉన్న భూమిని, లక్షల కోట్ల విలువైన భూమిని లూటీ చేసి వాళ్ళ సొంత జేబులు, వాళ్ళ సొంత సంస్థలకు నింపుకున్నారు. కాబట్టి సామాన్యుని ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇందిరమ్మ ప్రభుత్వం ఖచ్చితంగా ఆ కుంభకోణాన్ని, ఆ దోపిడీని బయటికి తీసి ఆ భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఓపెన్ మార్కెట్లో అమ్మి ప్రజా సంక్షేమ పథకాలకు లేదా ప్రభుత్వ ఇప్పుడు మన తెలంగాణ అప్పు కట్టి తెలంగాణకు సామాన్య ప్రజలకు మేలు చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ నా వంతు కృషిగా ప్రభుత్వానికి నేను ఈ భారీ దొంగతనాన్ని, భూ దొంగతనాన్ని తీసుకొచ్చి అప్పచెప్తున్నాను.